ఓకే, మునుగోడులో ప్రచారం ఎలా ఉండబోతుంది అంటారు?
మునుగోడు నియోజకవర్గ బై ఎలక్షన్ ప్రచారము రాజగోపాల్ రెడ్డి అన్న దెబ్బ, అంటే దెబ్బ అంటే పాపం కల్వకుంట్లలో కొట్టడం కాదు, రాజీనామా దెబ్బ ఎంత దూరం తీసుకొచ్చిందంటే కేసీఆర్కు చెప్పలేని కష్టాలు వచ్చినాయి. ఈ బై ఎలక్షన్ల సందర్భంగా కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయము, రాజగోపాల్ రెడ్డి అన్న రాజీనామా దెబ్బ, ఎనభై ఆరు మంది ఎమ్మెల్యేలు వస్తాండ్రు ఇక్కడ, పద్నాలుగు మంది మంత్రులు వస్తాండ్రు, ముఖ్యమంత్రి వస్తాడు. అంటే ఒక్క రాజీనామాకు కేసీఆర్ భయపడి ఈ మునుగోడు నియోజకవర్గానికి ఇంతమందిని దింపుతుండు. కానీ నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒక డిమాండ్ చేస్తున్న బొడిగ శోభక్కగా, ఎమ్మెల్యేలు అంటే వారి వారి నియోజకవర్గాల్లో కేసీఆర్తో పాటు వారి వారి నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలు అంటే ఆ నియోజకవర్గ ప్రజలకు జీతగాళ్ళు. తెలంగాణ భాషలో చెప్పాలంటే, కేసీఆర్ గారి భాషలో చెప్పాలంటే, తెలంగాణ ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి ఎమ్మెల్యేలు మంత్రులు జీతగాళ్ళు. మరి ఆ జీతగాళ్ళంతా అంటే ఆ ఎమ్మెల్యేలంతా ఆ మంత్రులంతా కలిసి ఎనభై ఆరు మంది ఎమ్మెల్యేలు పద్నాలుగు మంది మంత్రులు వచ్చి ఈ మునుగోడు నియోజకవర్గ ఎన్నికల ప్రచారానికి వస్తారు. మరి అక్కడ నియోజకవర్గాలలో గెలిచి ఆ నియోజకవర్గాల మీదనే ప్రతి నెల మూడు లక్షలు ఐదు లక్షల జీతభత్యాలు తీసుకుంటారు, అవునా కాదా? మరి ఆ నెల జీతము, ఆ నెల జీతాలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఎమ్మెల్యేలకు మంత్రులకు ఇయ్యద్దని నేను డిమాండ్ చేస్తాను. ఎందుకంటే అక్కడ గెలిచిన వాళ్ళు వచ్చి ఇక్కడ పనిచేస్తానంటారు కదా, అవునా కదా? కేసీఆర్ భాషలో కూడా చెప్పాలంటే కొత్త బిచ్చగాడత్తే పొద్దెరగడని మాట్లాడేది ప్రతిపక్ష నాయకులు దృష్టిలో పెట్టుకొని. మరి ఈ నియోజకవర్గానికి కొత్త బిచ్చగాళ్ళు వస్తారు, పొద్దెరగకుండా తిరుగుతారు. మునుగోడు నియోజకవర్గ ప్రజలారా, నాయకులారా, ప్రజాస్వామిక వాదులారా, ఆలోచన చెయ్యండి. ఈ ఎనిమిదేండ్ల కాలములో ఏ ఒక్క రోజన్నా తెలంగాణ ప్రజల సమస్యల మీద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రగతి భవన్ల కానీ, ఫామ్ హౌజ్ల కానీ, సెక్రటేరియట్ల కానీ, అసెంబ్లీల కానీ, తెలంగాణ భవన్ల కానీ ఏ ప్రజలతోనైనా, ఏ వర్గాలతోనైనా, ఏ కులాలతోనైనా, ఏ మతాలతోనైనా వారి సమస్యలు తెలుసుకొని పరిష్కారం చేసిన చరిత్ర ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉందా? లేదు. భారతదేశ చరిత్రలో ఈ నీచుడు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా దరిద్రమైన నిర్ణయాలు తీసుకున్నాడు ముఖ్యమంత్రి. కాబట్టి ఒక పది నిమిషాలు కూడా ఈ తెలంగాణ ప్రజలకు టైం ఇయ్యని ముఖ్యమంత్రి ఇవాళ మునుగోడుకు గింతమంది జీతగాళ్ళను పంపిస్తాడు.
మునుగోడు ఓటర్లారా, ప్రజల్లారా ఆలోచన చేయండి. జీతగాళ్ళు వస్తాన్రు, మీకేమన్నా పెండింగ్ ఉన్న పనులన్నీ కూడా ఆ ఎమ్మెల్యేలతో నా మంత్రులతో చేయించుకోండి అని కూడా నేను మునుగోడు ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను. అదేవిధంగా ఇవాళ మునుగోడు నియోజకవర్గంలో ఒక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అంటే అభ్యర్థిగా గెలిచిన తనకు రాజగోపాల్ రెడ్డి అన్నకు ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉంటే ఇక్కడ అభివృద్ధి జరుగుతలేదు, ప్రజలు నా మీద ఎంతో నమ్మకం పెట్టుకొని గెలిపిస్తే ఇక్కడ అభివృద్ధి జరుగుతలేదు అని తన పదవికి రాజీనామా చేసి త్యాగం చేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీకును పదవికి రాజీనామా చేసి బై ఎలక్షన్లో ఇవాళ బీజేపీ పార్టీ నుండి పోటీ చేయంగానే ఈ నియోజకవర్గంలో పెండింగ్ ఉన్న అభివృద్ధి పనులు, జరగని పనులు కూడా ఈ అభివృద్ధి ఈ నియోజకవర్గంలో జరుగుతున్నాయి. అంటే రాజగోపాల్ రెడ్డి అన్న రాజీనామాతోనే కదా మునుగోడు నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి తెలంగాణ భాషలో చెప్పాలంటే, కేసీఆర్ గారి భాషలో చెప్పాలంటే సద్దిన్న రేవు దలవాలని అంటారు తెలంగాణ భాషలో. ఏ చెట్టు కింద సేద తీరితే ఆ చెట్టును ఏర్లతో తీసేయకూడదు అని అంటారు. అంటే సద్దిన్న రేవు దలవాలంటే కేసీఆర్ గారి భాషలో ఆ అన్నం పెట్టినోళ్లను గుర్తు చేసుకోవాలంటారు. కాబట్టి రాజగోపాల్ రెడ్డి అన్న రాజీనామా వల్ల ఇక్కడ అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి రాజగోపాల్ రెడ్డి అన్న కమలం పువ్వు గుర్తుకు ఓట్లేసి ఆయన రుణం తీర్చుకోవాలని ఈ నియోజకవర్గ ప్రజలకి బొడిగే శోభక్కగా ఒక ఎక్స్ఎమ్మెల్యేగా నేను విజ్ఞప్తి చేస్తాను.
ఇంతకుముందు దాకా మన రీసెంట్గా బీఆర్ఎస్ పార్టీ అనేది ప్రకటించారు. తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అయింది, తెలంగాణ లే- అనే పేరు లేకుండా పోయింది. దానికి మీరేమంటారు?
నేను కేసీఆర్కి ఈ తెలంగాణ ప్రజలకు నువ్వు క్లారిటీ ఇవ్వాల బిడ్డ. ఏందంటే నీది టీఆర్ఎస్ పార్టీ, నీది జాతీయ పార్టీ, నీది బీఎస్పీ పార్టీ. ఇప్పుడు మీ క్యాబినెట్లో ఉన్న మంత్రులు ఒకరు బీఎస్పీ అంటారు, ఒకరు టీఆర్ఎస్ అంటారు. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రము, పన్నెండు వందల మంది బిడ్డలు బలిదానాలైన రాష్ట్రం ఈ రాష్ట్రం. మాలాంటి ఉద్యమకారులను త్యాగాలు చేసినాం, జైల్లోకి పోయినాం, కేసులు భరించినాం. మేం కొట్లాడి తెచ్చిన తెలంగాణ, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు బరిగీసి ఆంధ్రోలను బయటికి పంపించి తెచ్చుకున్న ఈ తెలంగాణను గాలి కొదిలిపెట్టి అభివృద్ధి చేయడం శాతగాక చవటగా, ఆయన భాషనే అంటాడు కదా, పనిచేయనంలో చవటలు దద్దమ్మలు అని అంటాడు కదా, మరి అయిన భాషల్లో ఈ రాష్ట్రాన్ని ఏలడం చాతగాక ఈ రాష్ట్రాన్ని వదిలిపెట్టి దేశ రాజకీయాలకు పోతాడు. అంటే ఇక్కడ కేసీఆర్ను తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్న తర్వాత అభివృద్ధి చేయలేకపోవడం అంటే కేసీఆర్ గారు ఆలోచన చేయాలి. మేమైతే మాలాంటి ప్రజలు అంటే ప్రతిపక్ష నాయకులుగా ఈ రాష్ట్రానికి చీడ పీడంతా పోయింది అనుకుంటున్నాం మేము. కల్వకుంట్లోళ్ళు దోసుకొని దాసుకునేటోళ్ళంతా కూడా తట్టబుట్ట చదురుకొని ఢిల్లీ రాజకీయాలకు పోతుండ్రని హ్యాపీగా ఉన్నాం. ప్రజాస్వామ్యం అనేది తెలంగాణ రాష్ట్రంలో లేకుండా పోయింది కల్వకుంట్ల పాలనలో. కాబట్టి ఇప్పుడు ప్రజాస్వామ్యాన్ని హ్యాపీగా చూస్తాం మేము, హ్యాపీగా అనుభవిస్తాం, సంతోషంగా అనుభవిస్తాం. కల్వకుంట్లలు పోవడమే కరెక్ట్, కేసీఆర్ దేశ రాజకీయాలకు పోవడమే కరెక్ట్. ఇంకోటి అయితే క్లారిటీ లేదు పాపం. కేసీఆర్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కడుపు నిండా షేర్ షేర్ దాగి రాత్రిపూట నిర్ణయాలు తీసుకుంటాడు. కాబట్టి పాపం ఆయన రాత్రిపూట షేర్ తాగిండో ఫుల్ బాటిల్ తాగిండో ఏం తాగిండో కానీ ఆ కొత్త పార్టీ పెట్టి వల్ల తన తీసుకున్న బొందలో అయినే పడతాండి. ఇలా ఏమవుతుందంటే పార్టీ పేరు కరెక్ట్గా వాళ్ళకి మంత్రులకు అనత్తలేదు, ఎమ్మెల్యేలకు అనస్తలేదు, అదేవిధంగా కేసీఆర్ నోరు కూడా తిరుగుతలేదు. ఎందుకంటే రాజెట్లో ప్రజలు అన్నట్టుగా ప్రజలు అన్నట్టుగా ముఖ్యమంత్రి బ్రహ్మాండమైన తాగుతాడు, ఏ ఎమ్మెల్యేలు మంత్రులు కూడా గదే ఉన్నారు క్యాబినెట్లో కానీ ఎమ్మెల్యేలు. కాబట్టి నాలిక తిరగని పదవులు పార్టీ పేరు పెట్టబోతుండు కేసీఆర్. కాబట్టి చాలా సంతోషంగా ఉన్నది. కేసీఆర్ ఎక్కడ అడుగు పెట్టినా నేను దేశంలో అంటే భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ పార్టీ నాయకులకు కానీ బొడిగ శోభకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. కేసీఆర్ పాదం అనేది ఐరన్ లెగ్గు లెగ్గు శాస్త్రి. ఏ పార్టీలో అడుగుపెట్టినా ఆ పార్టీ సర్వనాశనం అయిపోతుంది. ఎవరింట్లకు బువ్వకు పిలిచినా కూడా ఆ కొంప కొల్లేరైతుంది. ఎందుకంటే ఇవాళ మాలాంటి ఉద్యమకారులం బొడిగ శోభకు ఒకనాడు కేసీఆర్ను భోజనానికి పిలిచిండు, ఇవాళ నన్ను రోడ్డు మీద పడేసిండు. అంతేకాకుండా ఈటల రాజేందర్ అన్న ఇంట్లకు భోజనానికి పోయిండు, రాజేందర్ అన్నను కూడా మంత్రి పదవుల నుంచి తీసేసిండు. టైగర్ నరేంద్ర గారి ఇంటికి పోయిండ్రు, భోజనం చేసిండు, వాళ్ళని రోడ్డు మీద పడేసిండు. విజయశాంతి గారి ఇంట్లో తిన్నాడు, వాళ్ళని రోడ్డు మీద పడేసిండు. కాబట్టి జర జాగ్రత్తగా ఉండండి భారతదేశంలో ఉన్న ముఖ్యమంత్రులారా, పార్టీ నాయకులారా, పెద్దలారా. అంటే నేను ఏజ్లో చాలా చిన్నదాన్ని, కానీ చిన్నదాన్ని అయినా కూడా కేసీఆర్తో ఉన్న అనుభవాన్ని, కేసీఆర్ పెట్టే పాదం గురించి మాకు తెలుసు. కాబట్టి దయచేసి నేను ఢిల్లీ గల్లీలలోనే ఉంచాన్రి, మీ పార్టీలకు మీ ఇండ్లలకు కానీ ఎక్కడికి పిలవకండి. ఆయనతో మీరు దోస్తాన్ని చేస్తే ఆగమవుతారు. ఎందుకంటే ఉదాహరణకి సోనియా గాంధీ గారే కాళ్ళు మొక్కిండు కేసీఆర్. ఏమైందండి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో ప్రజలందరికీ తెలుసు, అవునా కదా? కొట్టుమిట్లాడుతాండ్రు. కాబట్టి ఇవాళ సోనియా గాంధీ గారి లాంటి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ పార్టీనే సర్వనాశం పట్టించినోడు కేసీఆర్. పాపం ఆమె ఇంట్లో అడుగు పెట్టిండు, ఆమె కాళ్ళు మొక్కిండు, ఎంత దారుణమైపోయింది పరిస్థితి. కాబట్టి కేసీఆర్ను నమ్మకండి. తెలంగాణ ప్రజలు నమ్మకంతో ఒక కేసీఆర్ గారిని రెండు సార్లు ముఖ్యమంత్రిని చేస్తే తెలంగాణ నిరుద్యోగులకి రెండు ఉద్యోగాలు ఇవ్వలే, ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలే. తెలంగాణ ప్రజలకి రైతులకి రుణమాఫీ చేయలేని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళకి డబల్ బెడ్రూమ్లు ఇవ్వలేని ఈ ముఖ్యమంత్రి గారు, భూమి లేనులకు మూడెకరాల భూమి ఇవ్వలేని ముఖ్యమంత్రి గారు, ఇవాళ రైతులకు పండిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వలేని ముఖ్యమంత్రి గారు, నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తానన్నాడు, ఆ భృతి ఇవ్వలేని ముఖ్యమంత్రి గారు, యాభై ఏడు సంవత్సరాలు నిండిన వాళ్ళకి పెన్షన్ ఇస్తానన్న ముఖ్యమంత్రి గారు ఇవ్వలేకపోయినాడు. కాబట్టి ఇయ్యలేని ఈ ముఖ్యమంత్రిని మీరు దేశ రాజకీయాల్లో ఏం చేసుకుంటారండి? ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలంటారు తెలంగాణ భాషలో. ఇక్కడ తెలంగాణ రాష్ట్రాన్నే కరెక్ట్ ఏలలేకపోతాండు, దేశ రాజకీయాలలో ఏం చేస్తాడండి? దేశ రాజకీయాలలో ఆయన ఎందుకు అడుగు పెట్టిండంటే బిడ్డ లిక్కర్ మాఫియాతో సంబంధాలున్నాయి అనేది క్లారిటీగా తెలిసిపోతుంది. తర్వాత అందరికైనా కుటుంబ సభ్యులతో నుండి మొదలుకుంటే ఎమ్మెల్యేలకు అందరికి కూడా ఇవాళ I T దాడులు జరుగుతున్నాయి. కుటుంబాన్ని క్షేమంగా కాపాడడం కోసము, రక్షించడం కోసమే దేశ రాజకీయాలను ఒక పాఠం ఎత్తుకున్నాడు ఆయన. టక్కు టమారా గజకర్ణ గోకర్ణ విద్యలు నేర్చినోడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి ఈ విద్యలతోని తెలంగాణ ప్రజలందరినీ డైవర్ట్ చేయాలి అంటే నా కుటుంబ సభ్యుల మీద IT దాడులు జరుగుతున్నాయి కాబట్టి, అవునా కదా, డ్రగ్స్ మాఫియా కొడుకు, ఇవన్నీ ఎందుకు, ఈ ఇబ్బందులు ఎందుకని వీళ్ళందరినీ సేఫ్గా చూడడం కోసము, సేఫ్గా కాపాడడం కోసమే ఢిల్లీ రాజకీయాలలో, దేశ రాజకీయాల్లో అడుగు పెడతారు. ఈ ఈ కేసీఆర్ను ఏ రాష్ట్రంలో ఇక ఓ మాటలో చెప్పాలంటే కూర్చున్న వాళ్ళు కూడా లేవరు. ఏ పోనీ తినేవా గాన్నే ఏలనోడు గిడికొచ్చిండు అని అంటారు. కేటీఆర్ ఒక మాట అనేది తెలంగాణ అంటే సిరిసిల్లకు వచ్చినప్పుడు కన్న తల్లి కన్నం పెట్టనోడు పిన్నమ్మకు బంగారు గాజులు చేయించిండు అనేది. మరి నీ అయ్యా, నీ అయ్యే కదా కేసీఆర్, నీ అయ్యా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని పట్టించుకోనోడు. ఇక్కడ తెలంగాణలో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే, అకాల వర్షాలు వచ్చి పంటలన్నీ కొట్టుకపోతే పది రూపాయలు కూడా ఇయ్యలే నీ రాష్ట్ర ముఖ్యమంత్రి నీ అయ్యా. నీ అయ్యకు చెప్పు, ఇక్కడ ప్రజలు ముఖ్యమంత్రిని చేస్తే దేశ రాజకీయాలకు పోతున్నావు, ఇక్కడ అన్నం పెట్టుకు అక్కడ బంగారు గాజులు చేయించుడు కాదని నువ్వు వేసిన ఆ మాటను నీ అయ్యకు గుర్తు చేయి, తాగినప్పుడో తాగనప్పుడో. మూర్ఖుడా కేటీఆర్, తెలంగాణ ప్రజలు ఎంత గొప్పగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నారు. బంగారు తెలంగాణ రాష్ట్రం అవుతుంది అనుకున్నాం, బంగారు బతుకులైతే అనుకున్నాం, దుబాయ్ మస్కట్టు వలస బతుకులు ఆగుతాయి అనుకున్నాం, ఆత్మహత్యలు ఉండయి అనుకున్నాం తెలంగాణ రాష్ట్రంలో. కానీ ఇవాళ అవన్నీ మర్చిపోయి మీ అయ్యా ముఖ్యమంత్రి విపరీతమైన నిరుద్యోగ సమస్య పెరిగిపోయింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దుబాయ్ మస్కట్లు ఎక్కువ కుటుంబం కుటుంబమే, కొడుకు పోతుండు, తండ్రి పోతాండు, అల్లుడు పోతాండు. లాస్ట్కు కుటుంబంలో ఓ అరవై సంవత్సరాలు నిండిన పెద్ద మనిషి కూడా ఇవాళ దుబాయ్ పోయి జీతం ఉండే పరిస్థితిని తీసుకొచ్చింది రాష్ట్ర ముఖ్యమంత్రి. ఇవాళ బంగారు తెలంగాణ, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకి నూట పంతొమ్మిది నియోజకవర్గాల బతుకులు మారలే. బంగారు తెలంగాణ అంటే కేసీఆర్ కల్వకుంట్ల కుటుంబానికి, తర్వాత ఆయన సడ్డకుని కుటుంబంలో తోక చుట్టాలంతున్నారు కదా, వాళ్ళకే బంగారు తెలంగాణ తరతరాలుగా సరిపడే సంపాదన, అక్రమ సంపాదనను సంపాదించుకొని పెట్టుకున్నారు. ఆ సంపాదనను కాపాడుకోవడం కోసమే ఢిల్లీ ప్రయాణం. కేసీఆర్ని ఎవడు నమ్ముతాడండి? కేసీఆర్ని ఎవడు నమ్ముతాడు? ఎవరైనా పిలిచి మర్యాద చేసాడు? ఈయనే బలవంతంగా పోతాడు. ఇక్కడ ప్రజలు, తెలంగాణ ప్రజలంతా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పన్నులు కడితే ఇక్కడి పైసలని తీసుకుపోయి అక్కడ చచ్చిపోయిన రైతులకు పంచేస్తాను. ఇక్కడ రైతులు బాధపడతలేరా? కళ్ళు కనబడతలేవు? పొద్దంతా తాగుతున్నావా, తెలందాకా తాగుతున్నావా? నీకు ఇక్కడ ఓట్లేసిన ప్రజలు విశ్వాసం లేదా? నువ్వే అన్నావు కదా సద్దిన్న రేవు దలవాలని, మరి ఇక్కడ ఓట్లేసిండ్రు కదా ప్రజలు. ఈ ప్రజల్ని ఏం చేయదలుచుకున్నావు? ఇక్కడ రుణం తీర్చుకోవా? ఇక్కడ ఉద్యోగాలు ఇయ్యవా? ఇక్కడ రైతులను ఆదుకోవా? రుణమాఫీ చేయవా? పది లక్షలు దళిత బంధు ఇయ్యవా?
మనం చూసినట్టయితే హుజురాబాద్లో బై ఎలక్షన్ వచ్చినప్పుడు పది లక్షలు అని చెప్పి దళిత బంధు అని చెప్పారు. ఇక్కడ మునుగోడు బై ఎలక్షన్ వచ్చిన తర్వాత గిరిజన బంధు కూడా ప్రకటించారు. అవన్నీ వర్కౌట్ అవుతాయి అంటారా?
గిరిజన బంధువు ఇచ్చిన, బీసీ బంధువు ఇచ్చిన, ఓసీ బంధువు ఇచ్చిన, ఎస్సీ బంధువు ఇచ్చిన ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, హుజురాబాద్ కంటే ఎక్కువ తీసుకోరు డబ్బులు, హుజురాబాద్ కంటే ఎక్కువ తీసుకోండి. ఓట్లు మాత్రం రాజగోపాల్ రెడ్డి అన్నకే. కేసీఆర్కు భారతదేశంలో ఎక్కడ రాని తీర్పు రిజల్టు కేసీఆర్ జన్మ జన్మల మర్చిపోకుండా హుజురాబాదు ప్రజలు టవల్ల పెట్టి కొట్టిండ్రు. నేను చెప్పా పదం, టవల్ల పెట్టి కేసీఆర్ కొట్టిండ్రు. దళిత బంధు ఇచ్చిండు, గొర్రెలు ఇచ్చిండు, బర్రెలు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు, అన్నీ తీసుకున్నారు. ఇవాళ తెలంగాణ ప్రజలకు తెలుసు, నీ సొమ్ము కాదురా నాయనా, మేం పన్ను కడతాన్నామని తెలుసు. అగ్గిపెట్ట కొనుక్కున్నా కూడా పన్నులు కడతారు ఇలా ప్రజలు. నువ్వు కడతలేవు పన్నులు ఈ తెలంగాణ రాష్ట్రానికి. పందికొక్కు లెక్క మెక్కుతారు ప్రగతి భవన్లో. అవునా కాదేవల సొమ్ము? ప్రజల సొమ్ము. కాబట్టి ఇస్తే తీసుకోన్రి. నేనేమంటున్నా అంటే దయచేసి ఈ మునుగోడు ప్రజలకి, నేను మద్యానికి వ్యతిరేకం, తాగుడికి వ్యతిరేకం, కానీ ఒక్క ఊరికి ఒక ఎమ్మెల్యేని ఇచ్చి ఇచ్చిండ్రు ఇన్ఛార్జ్గా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఒక ఎమ్మెల్యేకు టీఆర్ఎస్ నాయకులకి కార్యకర్తలకి ఒక ఓటర్కి ముప్పై వేల రూపాయల చొప్పున కేసీఆర్ గారు పంపుతాండ్రు. ముప్పై వేలు కాదు, మూడు లక్షలు ఇచ్చుకున్నా తీసుకున్నా తక్కువే. తీసుకోన్రి, తినండ్రి, తాగ. మందుకొత్తే కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా మునుగోడు ప్రజలారా, ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకోకండి. హుజురాబాద్లో అడ్డమైన మందు పంపించేస్తే ఏదో వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళు ఇంత తాగిరు కాబట్టి వీళ్ళకింత అలవాటు చేసినందుకు అక్కడికి కొంతమందికి పేగులన్నీ ఖరాబ్ అయ్యి అనారోగ్యం పాలైనరు. ఇక్కడ మునుగోడు ప్రజలకు మీకేమన్నా అలవాటు ఉంటే, నేను మరీ చెప్తున్నా, దానికి నేను వ్యతిరేకము మద్యానికి, కానీ అలవాటు ఉంటే వాళ్ళ ముఖ్యమంత్రి తాగే మందు మాత్రమే మీరు తీసుకోండి. ఎందుకంటే ఆయన ఆరోగ్యంగా ఉన్నాడు కదా, రాత్రి బలం మంచి ఒరిజినల్ మందో కాస్ట్లీ మందు తాగుతున్నట్టున్నాడు, ఆయన ఆరోగ్యంగా ఉన్నాడు. ముఖ్యమంత్రి తాగే మందు మాత్రమే ఈ మునుగోడు ప్రజలు తాగేటోళ్ళకు పంపించేయమని డిమాండ్ చేస్తాను. అట్లయితేనే ఓటర్లు తీసుకోండి. అడమైన చీఫ్ లిక్కర్లు కానీ పనికిరాని మందు తాగితే ఈ మూడో తారీఖు అయిపోయిన తర్వాత మీ ప్రాణాలంతా గుల్లగుల్ల అయిపోతాయి, అనారోగ్య పాలవుతారు, అప్పులు చేసుకొని హాస్పిటల్లో చుట్టూ తిరుగుతారు. కేసీఆర్ తాగే మందే మాకు ఇయ్యర్రా అని అన్నారు. ఒకవేళ ఇది కేసీఆర్ తాగుతాడంటే వీడియో కాల్ కేసీఆర్ చూపించమనండి, ఆయన పెగ్గేసుకున్నట్టుగా మీరు ఆ పెగ్గేసుకోరు. ఓటు మాత్రం రాజగోపాల్ రెడ్డికి వేయండి ప్లీజ్. అంతే కదనే.